అందరికీ సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సాయి బంధువులందరికీ విజ్ఞప్తి. వరాల సాయి మందిరం, కాకుటూరు, నెల్లూరు. మరి ఇక్కడ పూజారి గృహము మరియు అన్నదాన భవనము నిర్మిస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఈ పని ఇంకా పూర్తి కాలేదండి. అందుకని దయతో సాయి బంధువులందరూ మెటీరియల్ రూపంలో కానీ నగదు రూపేణా కానీ సమర్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. జూలైలో పని ప్రారంభించాలని బాబావారు సంకల్పం ఇచ్చారు. మరి అందరూ సహకరించగలరని మనవి. ఇట్లు వరాల సాయి మందిరం, వరాల సాయి పాదసేవకులు బొడ్డు పెంచలయ్య గారు. వీరి contact number nine seven double zero five zero double seven five nine, తొమ్మిది ఏడు సున్నా సున్నా ఐదు సున్నా ఏడు ఏడు ఫైవ్ ఐదు తొమ్మిది. మరి ఈ కార్యక్రమంలో అందరూ పాలుపంచుకొని ఈ కార్యక్రమాన్ని, ఈ భవన నిర్మాణాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. మీ ఆలపాటి మాధవి శశిభూషణ్.